డిసెంబర్ 4వ తారీఖు గురువారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి అలానే శక్తివంతమైనటువంటి కోరల పౌర్ణమి రానుంది. ఈ కోరల పౌర్ణమి రోజున కేవలం ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఈ కోరల పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేస్తే ఎంతటి దరిద్రులు అయినా ధనవంతులుగా మారిపోతారు. ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి ఇది ఒక్కటి కడితే ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఎటువంటి కష్టాలు ఉన్నా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే ఎటువంటి చెడు ప్రభావాలు అయినా తొలగిపోతాయి. మన ఇంటికి తగిలినటువంటి దృష్టి దోషాలు, నరఘోష వంటివి తొలగిపోతాయి. మన ఇంటికి తగిలిన దృష్టి, నరఘోష వాటి వల్లే మనం జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. ఆ దృష్టి దోషాల వల్లే ఎన్నో సమస్యలు, అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాదు, మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో చెడు ప్రభావాల కారణంగా ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఖచ్చితంగా కూడా అద్భుతం అనేది జరుగుతుంది. అంతేకాదు, గుమ్మం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర ఎంతో నెగిటివిటీ అనేది ఉంటుంది. గుమ్మం దగ్గర ఎంతో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల మన ఇంట్లోకి చెడు అనేది వస్తుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున మనం ఎటువంటి పరిహారాలు చేసినా సరే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎందుకంటే పౌర్ణమి అంటేనే పెట్టిందే పేరు. పౌర్ణమి రోజుల్లో మనం ఏ పరిహారం చేసినా సరే చెడు అనేది తప్పకుండా తొలగిపోతుంది. ఈ చెడు అనేది తొలగిపోయి మనకు అనుకూలమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. చెడు ప్రభావం అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారుతుంది. చెడు ప్రభావం తొలగించుకోవటం అసలు మెయిన్ ఇంపార్టెంట్. మనం జీవితంలో ఎదగాలి అన్నా, ఏది సాధించాలి అన్నా, అనుకున్నది అనుకున్నట్లుగా సాధించాలి అన్నా, కష్టాలు అన్నీ తొలగిపోవాలి అన్నా సరే మనం ఖచ్చితంగా కూడా చెడుని తొలగించుకోవాలి. ఈ యొక్క చెడు తొలగిపోతేనే మన జీవితం అనేది మనకి అనుకూలంగా మారుతుంది. మన జీవితంలో ఉండే కష్టాలు తొలగి ఈ పౌర్ణమి, ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమి అనేది మార్గశిర మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి కనుక ఈ పౌర్ణమి చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ మార్గశిర మాసంలో గురువారంతో పౌర్ణమి కలిసి వచ్చింది. అందువల్ల ఈ రోజున గుమ్మానికి ఇది ఒక్కటి కడితే ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి. అలానే మన ఇంటి గుమ్మం అనేది చాలా పవిత్రమైనది. ఎందుకు అంటే మన ఇంట్లోకి ప్రధాన ద్వారం నుండే ఏదైనా సరే దుష్టశక్తి అయినా దైవశక్తి అయినా ఇంట్లోకి వస్తుంది. ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవటం వల్ల ఇంట్లోకి దుష్టశక్తి అనేది రాకుండా దైవశక్తి వస్తుంది.
ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉండేలాగా చూసుకోవాలి. మన ఇంటి ప్రధాన ద్వారం అత్యంత పవిత్రంగా ఉంచుకోవాలి. నెగిటివిటీ అనేది లేకుండా చూసుకోవాలి. అప్పుడే ఇంట్లోకి దైవం వస్తుంది. దైవం యొక్క అనుగ్రహంతో మన ఇంటికి తగిలిన నెగిటివిటీ అలానే దృష్టి దోషాలు తొలగిపోతాయి. నెగిటివ్ శక్తుల నుండి కూడా బయటికి వస్తాము. కాబట్టి మర్చిపోకుండా ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి ఇది ఒక్కటి కట్టండి. మన ఇంటి గుమ్మం అనేది ఎంత పవిత్రంగా ఉంటే ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. అలానే అంత త్వరగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మనకి కష్టాలు సమస్యలు అనేవి ఉండవు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఏదో ఒక విధంగా డబ్బు సంపాదించే మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ధనం అనేది సంపాదిస్తూనే ఉంటాము. కటిక దరిద్రులు కూడా మెల్లిమెల్లిగా ధనవంతులుగా మారుతారు. ఇంటి ప్రధాన ద్వారం అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా పవిత్రమైనటువంటిది. వాస్తుశాస్త్రంలో ఇంటి ప్రధాన ద్వారానికి ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంది. వాస్తుపరంగా మనం చేసేటటువంటి కొన్ని రకాల పరిహారాలు అనేవి మన కష్టాలను తొలగిస్తాయి. అంతేకాదు మన దరిద్ర బాధలను కూడా తొలగిస్తాయి. మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు అనేవి తొలగిపోతాయి. వాస్తు ప్రకారం చూసుకుంటే ఇంటి ప్రధాన ద్వారానికి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంది. ప్రధాన ద్వారం అనేది ఎటువంటి సమస్యలు, ఎటువంటి దరిద్ర బాధలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. వ్యాపార పరంగా చూసుకుంటే గనక మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. గ్రహాలు అనేవి మనకి అనుకూలంగా ఉంటాయి. అయితే గుమ్మం దగ్గర పౌర్ణమి రోజు ఏది కట్టాలి, ఇంతకీ ఎలాంటి నియమాలు పాటించాలో కూడా తెలుసుకుందాం. పౌర్ణమి రోజున మూగజీవులకి ఆహారాన్ని దానంగా వెయ్యాలి. అలానే పౌర్ణమి రోజున ఈ పవిత్రమైనటువంటి రోజున చేసే పరిహారాలు ఏవైనా సరే ఖచ్చితంగా మన కష్టాలను తొలగిస్తాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున మూగజీవులకి ఆహారాన్ని దానంగా పెట్టడం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు పితృదేవతలను పూజించాలి. ఈ పౌర్ణమి రోజున చేసే చిన్న పరిహారమైన పెద్ద పరిహారమైన సంపూర్ణంగా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. పౌర్ణమి అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ రోజున చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు కూడా మంచి పెద్ద పెద్ద ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి పౌర్ణమి, ఈ పౌర్ణమి రోజున మనం కేవలం గుమ్మానికి ఇది ఒక్కటి కడితే సరిపోతుంది. మన దశ అనేది తప్పకుండా తిరుగుతుంది. మన చుట్టూ ఎన్నో రకాల నెగిటివ్ శక్తులు అనేవి ఉంటాయి. ఈ నెగిటివ్ శక్తుల వల్ల ఎన్నో రకాల చెడు బాధలను కూడా మనం అనుభవించవలసి ఉంటుంది. పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది.
పౌర్ణమి అత్యంత మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. పౌర్ణమి అనేది మన జీవితంలో ఒక కొత్త వెలుగును తీసుకువస్తుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున చేసే చిన్న చిన్న పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. కనుక పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఇవి చేయండి. పౌర్ణమి రోజున గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోండి. పౌర్ణమి రోజున గుమ్మం దగ్గర ధూపాన్ని వేయండి. గుమ్మానికి ఇరువైపులా కూడా దీపం వెలిగించండి. అంతేకాకుండా లక్ష్మీదేవిని పూజించండి. ఎందుకంటే అమ్మవారు రాత్రి సమయంలో భూలోకానికి వస్తారు. కాబట్టి గుమ్మం దగ్గర ధూపం వేయటం, గుమ్మానికి ఇరువైపులా దీపాలు వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. అలానే మనపై ఉండే ఏవైనా దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి నిమ్మకాయతో దిష్టిని తీయండి. నిమ్మకాయతో దిష్టిని తీయటం వల్ల ఎంతటి నెగిటివ్ దృష్టి దోషాలు అయినా తొలగిపోతాయి. నిమ్మకాయతో దృష్టిని తీయటం వల్ల చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నిమ్మకాయ అనేది చాలా చక్కగా దృష్టిని తొలగిస్తూ ఉంటుంది. నిమ్మకాయతో దృష్టిని తీసిన తర్వాత ఇంటి యొక్క ప్రధాన ద్వారం దగ్గర గుమ్మడికాయను కట్టండి. బూడిద గుమ్మడికాయను కానీ లేదా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో దొడ్డు ఉప్పు, ఒక నిమ్మకాయ, కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసి దానిని ఒక మూటలా చేసి ఆ మూటను గుమ్మానికి కట్టిన మంచి ఫలితం అనేది ఉంటుంది. లేదా బూడిద గుమ్మడికాయ అయినా సరే మనం గృహప్రవేశం చేసిన, నూతన గృహంలోకి ప్రవేశించిన తప్పకుండా ఇంటి ప్రధాన ద్వారానికి దృష్టి బొమ్మను పెట్టడం కానీ, బూడిద గుమ్మడికాయను కట్టడం కానీ చేస్తాము. వీటితో పాటు దొడ్డు ఉప్పు కూడా నెగిటివ్ శక్తులను బాగా అంటే బాగా తొలగిస్తుంది. ఎటువంటి నెగిటివిటీ ఉన్నా, ఎటువంటి నెగిటివ్ శక్తులు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. నెగిటివ్ శక్తులను ఖచ్చితంగా కూడా మనం తొలగించవచ్చు. ఈ యొక్క నెగిటివ్ శక్తి అనేది, ఈ నెగిటివ్ శక్తిని తొలగించటం వల్ల మన జీవితంలో అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. అన్ని శుభ ఫలితాలే పొందగలం. కనుక నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోయి మనకు అదృష్టం కలిసి రావాలి అన్నా, మన జీవితంలో ఉండే చెడు మొత్తం కూడా తొలగిపోయి మనకు మంచి ఫలితం అనేది రావాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా గుమ్మం దగ్గర ఉప్పుని కట్టాలి. ఉప్పు అనేది నెగిటివిటీని లాగేస్తుంది. ఎర్రటి వస్త్రంలో ఉప్పుని పోసి ఆ తరువాత ఆ ఉప్పుని మన ఇంటి ప్రధాన ద్వారానికి కట్టటం వల్ల ఏదో ఒక విధంగా చెడు అనేది తొలగిపోతుంది. ఎటువంటి చెడు ఫలితాలు ఉన్నా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. మీ యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.